So next variety కూడా మనం తీసుకొచ్చిన ప్యూర్ ఫ్యాన్సీ ఐటమ్ ఉంటే ప్యూర్ జార్జెట్ పైన ఫాయిల్ ప్రింట్ ఉంటాయి. మళ్ళీ హైలైట్ థ్రెడింగ్ జాకెట్ది వర్క్ ఉంటే మనకు. అయితే నేను first of all first only one saree open చేస్తా చూడండి మీరు ఎలా ఉంటాయి మొత్తం saree. ఇలా మొత్తం ఫ్యాన్సీ ఐటమ్ ఉంటే మనకు. ఇలా కొంగుకి హెవీ టజల్స్ ఉంటాయి మనకు. మళ్ళీ గ్యాప్ బార్డర్ ఉంటాయి. గ్యాప్ బార్డర్లో కూడా కలంకారీ మనం చూసుకోవచ్చు ఎలా ఉంటాయి. మొత్తం ఫ్యాన్సీ కలంకారీ ఉంటాయి మనకు. ఇలా మొత్తం గ్యాప్ బార్డర్ పైన కలంకారీ ఉంటాయి. ఇంకా ప్యూర్ ఫాయిల్ ప్రింట్ పైన ఉంటాయి. దీంట్లో హైలైట్ ఏంటిది అంటే హైలైట్గా ప్యూర్ జార్జెట్ పైన జాకెట్ వస్తే మనకు, అది కూడా pure zari plus highlight threading వర్క్లో. ఇలా మొత్తం ఇది జాకెట్ చూసుకోవచ్చు మనం. హైలైట్ థ్రెడ్ ప్లస్ జరీ ఉంటే మనకు. అయితే ఇప్పుడు దీంట్లో సిక్స్ కలర్ ఫైవ్ కలర్ది మ్యాచింగ్ వచ్చినాయి, ఎక్కువ రాలే, ఓన్లీ జస్ట్ ఫైవ్ కలర్ది మ్యాచింగ్ ఉంటాయి. మనం కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు. హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి, ఇలా ఫ్యాన్సీ కలర్ మ్యాచింగ్ ఉంటాయి. అయితే ఇప్పుడు ఈ ఐటమ్ ఈ ఐటమ్ది కాస్ట్ ఆమినా టెక్స్టైల్లో ఆఫర్ నడుస్తున్న దానికోసం ఈ ఐటమ్ది కాస్ట్ వచ్చేసి just only four hundred and ninety nine rupees, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. సో ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ తీసుకొచ్చిన చూడండి, ప్యూర్ డిజిటల్ సాఫ్టీ, అది కూడా ఫ్యాన్సీ ఐటమ్ ఉంటాయి. మన కస్టమర్స్కి చూపిస్తా చూడండి ఎంత ఫ్యాన్సీ ఐటమ్ ఉంటే, హెవీ ఐటమ్ ఉంటే మనకు. ఇలా మొత్తం హెవీ రిచ్ కొంగు ఉంటే మనకు. ఇలా కొంగు చూసుకోవచ్చు మనం, హెవీ రిచ్ కొంగు. మళ్ళీ దీని తర్వాత మొత్తం saree ఇలా డిజిటల్ ప్రింట్లో ఉంటాయి మనకు. ఇలా ఓవర్ ఫ్యాన్సీ ఐటమ్ ఉంటే మనకు. మళ్ళీ దీని తర్వాత దీని జాకెట్, జాకెట్ కూడా వన్ మీటర్ ప్లస్ ఉంటాయి. అది కూడా కాంట్రాస్ట్ డిజిటల్లో ఉంటాయి మనకు. ఇలా మొత్తం ఫ్యాన్సీ ఫ్యాన్సీ saree ఉంటాయి. దీంట్లో ఏంటిది అంటే ఎయిట్ కలర్ది మ్యాచింగ్ కంపల్సరీగా ఉంటాయి. ఎయిట్ కలర్ మ్యాచింగ్ కంపల్సరీ. అది కూడా డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి మనకు. ఓవర్ ఫ్యాన్సీ ఐటమ్ ఉంటాయి మనకు. ఇలా మొత్తం మిక్సింగ్ డిజైన్స్ ఉంటాయి. మనం డిజైన్స్ చూసుకోవచ్చు. ఒక డిజైన్ చూస్తే ఒక డిజైన్ మర్చిపోవాలి, అలా డిజైన్లో ఉంటే మొత్తం ఫ్యాన్సీ ఐటమ్ ఉంటాయి. అయితే దీంట్లో ఎన్ని బేల్ బేల్ కావాలి, బేల్ బేల్ కూడా ఇస్తాను నేను కావాలంటే కస్టమర్స్కి. కానీ ఇప్పుడు ఇది ఆఫర్ నడుస్తున్నాయి ఆమినా టెక్స్టైల్లో, దానికోసం ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఫస్టే చెప్పేస్తా అందరు కస్టమర్స్కి, డిజిటల్ సాఫ్ట్వేర్ అంటే సిక్స్ హండ్రెడ్ ప్లస్ ఐటమ్. కానీ ఇప్పుడు ఆమినా టెక్స్టైల్లో ఆఫర్ నడుస్తున్నాయి. ఇది కూడా ఓన్లీ bbmart ఛానల్ కోసం ఫైవ్ డేస్ వరకు స్పెషల్గా ఆఫర్ ఇచ్చిన, అది కూడా twenty percent discount, twenty thousand రూపీస్ది bill చేస్తే ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నా దానికోసం. ఇంకా మళ్ళీ ఇంకొకటి ఏంటిది అంటే ఇప్పుడు ఈ ఐటమ్ది కాస్ట్, ఈ ఐటమ్ది కాస్ట్ వచ్చేసి just only three hundred and ninety nine rupees only. So next variety కూడా చూసుకోవచ్చు మనం. ఎంత ప్యూర్ జార్జెట్ పైన మనకు full heavy zari work saree ఉంటాయి మనకు. ఫుల్ శారీలో జరీ ఉంటాయి. మళ్ళీ జాకెట్కి కూడా హెవీ వర్క్ ఉంటాయి. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ ఒక saree ఓపెన్ చేస్తా చూడండి. ఎలా మొత్తం హెవీ ప్యూర్ జరీ పైన saree ఉంటాయి మనకు. ఇలా మొత్తం కొంగుకి టజల్, మళ్ళీ దీని తర్వాత మొత్తం శారీలో చూసుకోవచ్చు మనం. ఇలా ప్యూర్ జరీ ఉంటాయి మనకు. ఇది మొత్తం చూసుకోవచ్చు మనం, ప్యూర్ జరీ ఉంది ఇది.
మొత్తం జరీ లైనింగ్ మొత్తం శారీలో ఉంటాయి మనకు. మళ్ళీ దీని తర్వాత హెవీ కట్ వర్క్ది జాకెట్ ఉంటాయి మనకు. జాకెట్ కూడా చూసుకోవచ్చు మనం, ఫ్యాన్సీ జాకెట్ ఉంటాయి, హెవీ జాకెట్, అది కూడా హెవీ వర్క్ పైన ఉంటాయి మనకు. ఇట్లా వన్ మీటర్ ప్లస్ జాకెట్ ఉంటాయి, హెవీ జాకెట్ ఉంటాయి. దీంట్లో ఏంటిది అంటే సిక్స్ కలర్ది మ్యాచింగ్ వచ్చినాయి చూడండి. సిక్స్ కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తాం మనకు. ఇలా మొత్తం ఫ్యాన్సీ కలర్ మ్యాచింగ్ ఉంటాయి, సిక్స్ కలర్ది మ్యాచింగ్ కాంబో సెట్ ఉంటాయి మన దగ్గర. అయితే ఆమినా టెక్స్టైల్ ఇది హోల్సేల్ షాప్ ఉందా, దాన్ని బట్టి set to set, bundle to bundle కంపల్సరీగా. అయితే ఈ ఐటమ్ the cost ఈ ఐటమ్ the cost వచ్చేసి just only three hundred and ninety nine rupees, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఓన్లీ.